ಹೌದು ಸರ್. ಯಾವ ಸ್ವಲ್ಪ ಅವ್ರದ್ದು ಅಚ್ಚ ತೆಲುಗು ಸರ್. ಹಸು ಹೊಡಿ ಹೊಡಿ ಹಸು ಬಂದ್ಬಿಡು ಹಾಕು ಹಾ ಬಿಡು.
తిప్పండి అన్నా, చెప్పండి అన్నా.
సార్ టూ బై టూలో సార్ మనకి త్రీ వెరైటీస్ చిక్కుతుంది మాకు. Forty five mm, fifty five mm, seventy seventy mm. Seventy mm వచ్చి రెగ్యులర్ ఐటము మన లోకల్ కస్టమర్స్కి అందుబాటులో ఉంటుంది. ఎలాంటి వాళ్ళు ఏమది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఉండలేదు, పక్కనే ఉంటారు, వచ్చి తీసుకొని పోతారు, వాళ్ళకి బర్డన్ అయ్యలేదు. But forty five fifty five mm వచ్చేసి ఏమవుతుందంటే హెవీ మనం హెవీ లాంగ్ పోయే వాళ్ళకి మనకి ఇది మీకు కన్సంప్షన్ రీజనబుల్ రేట్లో మీకు చిక్కుతుంది. అది సెవెంటీ ఎంఎం మీకు థౌజండ్ పీస్ అయ్యే జాగాల ఇది టూ థౌజండ్ పీస్ అయ్యేసి మీకు ట్రాన్స్పోర్టేషన్ అదే రేంజ్కి మనము తీసుకొని వచ్చి ట్రాన్స్పోర్టేషన్ చేయొచ్చు. ఇది ఒకటి చాలా బెస్ట్ పీస్ అంటే మీకు fifty five mm, forty five mm sir.
Fifty five forty five mm.
అవును సార్. సార్ క్వాలిటీ వైజ్ ఇప్పుడు మీరు కస్టమర్స్ కొందరు అడుగుతారు, తీసుకొని పోయిన తక్షణమే పగిలిపోతుంది లేదా బ్రేకేజ్ అవుతుంది, అలాగలా కొందరు కస్టమర్స్ అంతా మాకు చెప్తా ఉంటారు. బట్ ఇప్పుడు మేము లైవ్లోనే మీకు చూపిస్తా ఉన్నాము, మా పీస్ క్వాలిటీ ఎలాగుంటుంది, బ్రేకేజ్ అయ్యలేదని మీకు చూపిస్తాను. సార్ మా దగ్గర యా పీస్ అయినా తీసుకోండి, క్వాలిటీ క్వాంటిటీకి తక్కువ అనేది ఉండలేదు. ఇంకా ఈ రేంజ్లో మేము కొడతా ఉన్నామంటే మా పీసు ఎలా స్ట్రెంత్ ఉంటుందో మీరే తెలుసుకోవాలి. ఇది ఎలా అంతే సార్. ఇది సార్ చెక్ చేసుకొని వచ్చు మీరు, ఎక్కడ ఒక చూరు బ్రేకేజ్ అవ్వాలి ఉండలేదు. చూడండి.
हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ రోజు నేను కర్ణాటక స్టేట్లో అనేటున్నాను. సో ఇప్పుడు మన ఈ వీడియోలో వచ్చేసి ఈ elevated Shed, గొర్రెలు మేకల పెంపకం చేసేవాళ్ళు elevated Shed చేసుకునే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చేసుకుంటున్నారు కొంతమంది. ఈ plastic sheets ఎక్కడ దొరుకుతున్నాయనేసి చాలా మంది అడుగుతున్నారు అన్నమాట. వాళ్ళ కోసంగా మనం లైవ్లోకి వెళ్ళేసి ఈ ఫ్యాక్టరీ అంతా చూడడం జరిగిందనమాట. సో మన ఛానల్లో ఏదైనా వీడియో రావాలంటే ముందుగా మనం వెళ్ళి చూసి చెక్ చేసిన తర్వాతే ఆ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే కర్ణాటకకు వచ్చాను. అడ్రస్ ఎక్కడ అనేది బ్రదర్ చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ముగ్గురున్నారు బ్రదర్స్, ముగ్గురుతోటి మాట్లాడాను. సో అన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా ఆర్డర్ చేయాలనుకున్నప్పుడు మీరు అమౌంట్ పంపిస్తే అది రిటర్న్ వస్తుందో లేదో అన్న అనుమానం అయితే మీకు అభ్యంతరం, ఆ డౌటే అవసరం లేదు. ఎందుకంటే చాలా పెద్ద ఫ్యాక్టరీ చేస్తున్నారు. మీ దగ్గర తీసుకున్న కొద్దిపాటి అమౌంట్ అనేది ఇక్కడ ఆగిపోయేదేం అలాంటిది ఉండదు. మీరు నమ్మకంగా అమౌంట్ వేయవచ్చు. అది టెన్ పర్సెంటా ట్వంటీ పర్సెంటా హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు పూర్తిగా వేయవచ్చండి. అలాగే ఇక్కడ అడ్రస్ ఎక్కడ ఉంది, అలాగే నాలుగు రకాల షీట్లు ఉన్నాయి, మన వెనకాల feeders అనేవి ఉన్నాయి. సో వీటి గురించి పూర్తిగా డీటెయిల్స్ ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో నమస్తే అన్న, నా మీ పేరు, మన అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి.
సార్ నమస్తే సార్. నా పేరు నటరాజ్ అనేసి, మాది కర్ణాటకలో చిక్కబళ్ళాపూర్ డిస్టిక్. మా ఫ్యాక్టరీ లొకేషన్ వచ్చి చిక్కబళ్ళాపుర హైదరాబాద్ బెంగళూరు హైవేలో ఉంది. ఆపోజిట్ వచ్చి హెచ్పి పెట్రోల్ బంక్. మాకు ఇక్కడ ఇంకా ఈషా ఫౌండేషన్ నియర్ ఉంది, టెన్ కిలోమీటర్స్. అలాగే ఆంధ్ర బార్డర్కి పోయేట్లుంటే బాగేపల్లి ఫార్టీ కిలోమీటర్స్ ఉంది.
నటరాజన్ అన్న, మన ఫ్యాక్టరీలకు వచ్చేటప్పటికి ఇక్కడ చాలా రకాల ప్లాస్టిక్ వస్తువులు అనేది చేస్తున్నారు.
అవును సార్, అవును.
ఇది మీరు ఆల్రెడీ చేస్తా ఉండేదా లేదంటే ఆర్డర్ మీద చేస్తున్నారా?
లేదు సార్, లేదు సార్, అది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇది మా దగ్గర మిషన్ ప్రొడక్షన్ నడుస్తూ ఉంటుంది. స్టాక్ ఆటోమేటిక్గా స్టాక్ ప్రొడక్షన్ పడుతూ ఉంటుంది. కస్టమర్స్ ఎలా ఆర్డర్ ఇస్తే అలా ఖాళీ అవుతూ ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ ఈడికే వస్తారు, కొందరు కొరియర్ చేపించుకుంటారు. పార్టీ ఎలాగొస్తే అలాగా మేము ప్రొడక్షన్ నడుస్తూ ఉంటుంది సార్ మాది.
అంటే నేను అడగడానికి ఉద్దేశం ఏంటంటే మీరు ఎవరైనా ఆర్డర్ చెప్తేనే చేస్తారా లేదంటే మీరు ఓన్ బిజినెస్ ఇదే ఉందా అని?
లేదు లేదు సార్, మా ఓన్ బిజినెస్ ఇది. ఆర్డర్ పెడితేనే చేస్తామనేది మా దగ్గర ఏమీ లేదు. మా దగ్గర డైలీ ప్రొడక్షన్ నడుస్తూనే ఉంటుంది. ఎలా అంటే ఫ్యాక్టరీ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్లో ఉంటుంది. Production twenty four hours production నడుస్తూనే ఉంటుంది మా దగ్గర.
సో ఇందాక వీడియో తీ విజువల్స్ తీయడానికి వెళ్ళినప్పుడు నైంటీ సెకండ్స్కి ఒక షీట్ అనేది రెడీ అయ్యి బయటకు వస్తుందా?
అవును అవును సార్, అవును
సో నైంటీ సెకండ్స్కి ఒక షీట్ బయటకు వస్తుంది. మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్యాక్టరీ కెపాసిటీ ఎంత అనేది. సో అలాగే మన దగ్గర ఎన్ని క్వాలిటీలు ఉన్నాయి, ఏ సైజ్ సైజులో ఉన్నాయి అవి?
సార్. మా దగ్గర టోటల్లీ మా ఫోర్ మెజర్మెంట్ దగ్గర మా దగ్గర పీస్ చిక్కుతుంది మీకు. వన్ బై టూ చిక్కుతుంది, one and half by two, two by two, ఆమెకి ఒకటి కాలుకి రెండు అడిలు. టోటల్లీ ఫోర్ మెజర్మెంట్లో మా దగ్గర పీస్ చిక్కుతుంది మీకు.
So
totally three four కలర్స్లో మా దగ్గర పీస్ అవైలబుల్ ఉంటుంది. Blue colour, red, green, ఆమెకి Grey colour.
grey colour. So Natarajan brother, ఇక్కడ మనకు నాలుగు కలర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి.
అవును సార్.
సో ఈ కలర్స్ అనేటివి ఓన్లీ వాటికి ఏదైనా అలైన్మెంట్ ఏదైనా ఉందా లేదంటే జస్ట్ మేము కలర్స్ ఫర్ కలర్స్ అవైలబుల్ ఉండాలనేసి చేస్తున్నాం?
లేదు లేదు సార్, కొందరు కొందరు మాకు ఒకే కలర్ కావాలంటారు. కొందరు వచ్చేసి కొందరు ఇప్పుడు మనం టైల్స్ ఎలా ఎలా పరుచుకుంటామో అలా అలైన్మెంట్ చేసుకునే దానికి కొందరు కలర్స్ కలర్స్ డివైడ్ చేసి one by one by one by step step చేసుకుంటారు. అలా అయ్యి కొందరు కలర్స్ అడిగితే కలర్స్ ఇస్తాము, లేదంటే డైరెక్ట్ అడిగితే డైరెక్ట్ కలర్ ಯಾವ కలర్ కలర్ ఇస్తాము మేము అది.
సో ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేటప్పటికి టూ బై టూ షీట్ అనేది ఎక్కువ ఫార్మ్స్ లో కనిపిస్తున్నాయి. అంటే ఇంతకుముందు ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం వెళ్తే One by two, one and half by two ఎక్కువ కనిపించేటివి.
అవును అవును అవును
సో ప్రజెంట్గా టూ బై టూ కనిపిస్తూ ఉంది. సో ఎందుకు ఇవి చేంజ్ చేయాల్సి వచ్చింది?
టూ బై టూ అంటే మెజర్మెంట్ ఏమంటే కొంచెము ఏమది కాస్ట్ ఆఫ్ బర్డన్ తక్కువ అవుతుంది అనేసి, కొంచెం లేబర్ చార్జెస్ తక్కువ అవుతుందనే ఒక కాన్సెప్ట్లో టూ బై టూ చాలా కస్టమర్ చాలా దాని మీదే పోతా ఉన్నారు. బట్ ఏమంటే మెజర్మెంట్ మెజర్మెంట్ మీద డిపెండ్ డిపెండ్ అపాన్ ఉంటుంది. ఎలా అంటే కొందరు మెజర్మెంట్ టెన్ బై ట్వంటీ వేసింటే దానికి టూ బై టూనే కావాల్సి పడుతుంది, లేదా టెన్ బై ఎయిటీన్ వేస్తే వన్ బై టూ. ఎలా అంటే వాళ్ళ మెజర్మెంట్ ఎలా వేసుకొని ఉంటారో ఆ మెజర్మెంట్ మీద మేము పీస్ వాళ్ళకి కస్టమర్కి మేము ప్రొవైడ్ చేస్తాం మేము అది.
సో ఇంకొక ఫైనల్గా ఏంటంటే ఇది మీరు టూ బై టూ షీట్ నాకు చూపించారు ఇందాక స్టార్టింగ్లో.
ఓకే
సో దీనికి దానికి కొద్దిగా తేడా ఉందనేసి చెప్పారు. అది మన సబ్స్క్రైబర్స్కి, అది రైతులకి ఎలా యూస్ యూస్ అవుతుంది, ఎందుకు కొనాలా అనేది ఒకసారి చెప్తారా?
సార్, తేడా అంటే ఏమీ లేదు సార్. ఇప్పుడు మా దగ్గర ఇది స్పెషల్లీగా మన మిడిల్ క్లాస్ పర్సన్కి ఏముందో ఇది ఇది ఎకానమీ ఎకానమీ రేట్లో మనకి చిక్కుతుంది ఇది. ఎందుకంటే దీంట్లో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ అవుతుంది మనకి. ఒకటి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ అవుతుంది, అలాగే మనకి cost cost depend upon cost తక్కువ అవుతుంది. ఇది ఒక లోడ్కి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పీస్ వేసే జాగాల ఒక థౌజండ్ పీసెస్ వేసేస్తాం మనం ఒక లోడ్కి. అప్పుడు ఏమైపోతుంది, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తక్కువ అవుతుంది, కస్టమర్కి బర్డన్ ఉండలేదు, ఛార్జెస్ తక్కువ అవుతుంది.
సో నా భాషలో చెప్పాలంటే దీనికి డిజైన్ కొద్దిగా మారుంది అనేసి నేను చెప్తాను.
సరే, అవును అవును సార్, అవును సార్, అవును మెయిన్ రీజన్ అదే.
కొద్దిగా అంటే పార్సల్ చేసే విధానం అదే మెయిన్ రీజన్ అంటారా?
బట్ ఏమంటే ఇది డ్యూరబిలిటీ మీకు అలాగే ఉంటుంది, ఇది
సో స్ట్రెంత్ రూపంలో అలాగే సేమ్ క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ అవుతుంది.
స్ట్రెంత్. అవును సార్, అవును సార్, మెయింటెనెన్స్ ఉంటుంది,
డిజైన్ మారడం వల్ల మీకు స్పేస్ ఎక్కువ పడుతుంది.
స్పేస్ ఎక్కువ పడుతుంది. ఎలా అంటే ఇది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందుబాటులో దొరకాలనేసి మేము ఈ న్యూ ప్రోడక్ట్ ఇది లాంచ్ చేసిండేది మేము.
సో ఇది
ఇది
సో ఇది తక్కువ ధరలో వచ్చేస్తుంది మనకు
తక్కువ ధర, మంచి క్వాలిటీ. మనము ఇక్కడ మన మన ఇండియా అంతా పుడుకున్నాను ఎడ ఈ క్వాలిటీ మెటీరియల్ ఎవరు ఇచ్చలేదు, ఎవరు చేసేది లేదు, మేము చేస్తా ఉన్నాం
ఈ ప్రైస్లో. సరే, ఈ షీట్ నెంబర్ ఇది ఏ కొలతలో ఉంటుంది ఇది?
సార్. ఇది వచ్చి one and half by two. ఇది మా ఇండియాలోనే ఫస్ట్ టైం మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి. ఇది ఎక్కడ యా కంపెనీ వాళ్ళు ఏడా మీకు ఏడా దొరికేది లేదు, ఇది చేసి ఉండలేదు. ఫస్ట్ టైం మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉండేది one and half by two అనేసి. ఇది ఇది మీకు ఎకానమికల్ రేట్లో మీకు ఫుల్ తక్కువ ధరలోనే మీకు దొరుకుతుంది సార్. ఇది
సో ప్రైస్ రూపంలో ఇది కూడా కొద్దిగా తక్కువలోకి వస్తుంది.
తక్కువ ధరలోనే దొరుకుతుంది సార్.
సో ఈ కొలతలో వేరే దగ్గర మనకి ఏ కంపెనీలో కూడా దొరకదు.
యా కంపెనీలో మీకు ఎక్కడ మీరు మన ఇండియా అంతా ఏడ పుడుతున్నా మీకు ఏడ దొరికేలేదు సార్ ఇది.
సో ఆ రెడ్ కలర్ది తీసుకున్నాను, అది ఎంత సైజ్ అది?
సరే సార్, ఇది వచ్చి వన్ బై టూ సైజ్ ఇది. ఇది ఎంత మీకు ఎకనామికల్ రేట్లోనే మేము చేస్తాం సార్ ఇది.
సో ప్రైస్ దీనికి కూడా.
సార్ మా దగ్గర యాదైనా తీసుకుంటాం మీరు, మీకు ఎకనామికల్ రేట్లోనే మీకు బెస్ట్ ప్రైస్లో మేము క్వాలిటీ మెటీరియల్ క్వాలిటీ ఐటమ్ ఇస్తాం సార్ మేము.
సో ఇక్కడ మూడు సైజులు అయినాయి పెద్ద దాంతో కలిపి. ఇంకొక నాలుగోది ఏ సైజ్ నా ఇది? ఇది ఏ సైజ్ వస్తుందా?
సార్ ఇది ఒకటి ఇంకాలకి రెండు. ఇది ఎంత ఇది ఇది ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి మేమే. ఇది ఫస్ట్ పీస్ ఉండేది మా దగ్గర. ఇది ఇంకా ఎవరు చేసిండలేదు. ఇది పీసు అలాగే ఇది ఇది అంతే ఎకనామికల్ రేట్లో మీకు బెస్ట్ ప్రైస్లో చేయిస్తాం సార్ ఇది.
సో ప్రైజెస్ ఎందుకు రివీల్ చేయటం లేదు మనం?
ఎందుకంటే ఇది చిన్నగా చేసేవాళ్ళు ఉంటారు, square hundred thousand square feet two thousand square feet అలాగా చేసేవాళ్ళు ఉంటారు. అది మీరు మీరు మాకు కాల్ ద్వారా మాట్లాడినా మేము మీకు ఏం రేట్ అవుతుందో మేము మీకు అంతా డీటెయిల్స్గా మేము చెప్తాము అది. అలాగే మేము ప్రైజెస్ ఏముందో మీరు మా దగ్గర డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. మీరు ఒక పీస్ అయినా పర్వాలేదు, థౌసండ్ పీసెస్ అయినా పర్వాలేదు, అది మీకు రీజనబుల్ రేట్లో మేము చేసే బాధ్యత మాది.
సో క్వాంటిటీని బట్టి కొద్దిగా ప్రైస్ అనేది అటు ఇటు మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది మారుతూ ఉంటుంది సార్.
సో అలాగే ఇక్కడ కార్గో అనేది వచ్చేది తక్కువ ఉంటుంది. మన వాళ్ళందరూ ఏంటంటే ఎక్కడ త్వరగా అయిపోవాలా పని అనేటట్టుగానే ఉంటుంది.
అవును సార్, దానికి ఏమి తొందర లేదు సార్. ఎలా అంటే ఇక్కడ మాది విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉంది, విఆర్ఎల్ ఉంది, నవత ఉంది. మీకు రెండు ట్రాన్స్పోర్ట్లకి కావాలంటే మేము యా రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో చేస్తాం మీకు.
సో అది ఎలా అంటున్నాను అంటే ఒక కేజీల రూపంలోనా లేదా షీట్ల రూపంలోనా ఎలా పంపిస్తారు?
అవును సార్, అవును సార్, షీట్ల రూపంలోనే సార్ మేము వేసేది. విఆర్ఎల్ కంతా మేము షీట్ల రూపంలో వేసేది. మీరు ఒక పీస్ ఆర్డర్ పెట్టినా వేస్తాము, థౌసండ్ పీసెస్ ఆర్డర్ పెట్టినా వేస్తాము. మీరు ఎలాగ ఆర్డర్ పెడితే అలాగా మీరు ఎంత క్వాంటిటీ అడిగినా చేయిస్తాం మేము
సో డిస్టెన్స్ కాకుండా మీరు ఆర్డర్ పెట్టిన ఎన్ని రోజులకి అనేది వెళ్తుంది?
సార్. మీకంతా ఒక టూ డేస్లోగా మీకు పీస్ మీ మీకు అందుబాటులో దొరుకుతుంది సార్.
మీరు ఆర్డర్ చేసినాక రెండు రోజుల్లో మీ అడ్రస్కి డెలివరీ అయిపోతుంది.
రెండు రోజుల్లో మీ మీ అడ్రస్కి డెలివరీ అయ్యి ఉంటుంది సార్ పీస్ అది.
సో పేమెంట్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సపోజ్ నేను ఒక లక్ష రూపాయలు కొన్నాను ఇక్కడ. సో లక్ష రూపాయలు నేను ఎంత పేమెంట్ చేయాలా?
సార్ మీరు లక్ష రూపాయలు కొనిండారు అనుకోండి, ఇప్పుడు మీరు కస్టమర్ మీరు ఇక్కడ డైరెక్ట్గా ఈడికే వస్తే మీది ఏముందో వచ్చి మీరు పేమెంట్ చేసి మీ ఐటమ్ మీరు తీసుకొని పోవచ్చు. బై ఛాన్స్ మీరు విఆర్ఎల్కి మేము వచ్చేకెళ్ళి మేము విఆర్ఎల్ పెట్టాలంటే మా కంపెనీ డీటెయిల్స్, మా అకౌంట్ డీటెయిల్స్ అంతా పెడతాము. ఆ అకౌంట్ డీటెయిల్స్కి మీరు పేమెంట్ చేసి చేస్తారు కదా, చేసిన ఒక టూ అవర్స్కి మేము విఆర్ఎల్కి ట్రాన్స్ఫర్ చేస్తాము. విఆర్ఎల్కి ట్రాన్స్ఫర్ చేసిన ఒక పది నిమిషాలకి మీకు ఎల్ఆర్ కాపీ అనేది మీకు వాట్సాప్ పెట్టేస్తాం.
ఫోన్.
మీకు వాట్సాప్ పెట్టిన ఒక రెండు రోజులకంతా మీకు ఐటమ్ దొరుకుతుంది సార్.
సో టోటల్గా ఫుల్ పేమెంట్ చేసేయాలి.
ఫుల్ పేమెంట్ చేసేయాలి సార్.
సో feeders వచ్చేటప్పటికి చాలా మంది మనకు అడుగుతూ ఉంటారు, ఇది స్టాండ్ అంటే ఓన్లీ feeders వరకు చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఇవి ఏ సైజులో అంటే ఇప్పుడు ఇక్కడ మనం కనిపిస్తా ఉంది ఇది ఒక సైజ్ ఉంది.
అవును సార్.
సో ఇంకా కొద్ది పెద్ద సైజులో కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి మీరు చెప్తే ఓన్గా రెడీ చేసి ఇస్తారా లేదంటే రెడీగా ఇవి ఉంటాయా?
లేదు సార్, ఇది యాక్చువల్లీ ఇది స్టాండర్డ్ సైజ్ సార్. ఒక అడికి నాలుగు అడుగులు నాలుగు అడుగులు వస్తుంది. ఇది ఇది ఒకటికి నాలుగు అడుగులు వస్తుంది.
ఒకటికి నాలుగు అడుగులు.
ఇది స్టాండర్డ్ సైజు. దీంట్లో మీకు కలర్స్ అవైలబుల్ ఉంటుంది. బ్లాక్, బ్లూ, గ్రీన్, మీకు గ్రే కలర్ చిక్కుతుంది, బ్లాక్ కలర్ చిక్కుతుంది. ఆమెకి ఇట్లా రెడ్, గ్రీన్ యాదన్నా కానీ కలర్స్ అవైలబుల్ ఉంది మీకు.
సో పది అడుగులు కావాలా ఎనిమిది అడుగులు కావాలంటే అలా ఆర్డర్ చెప్తే
అలాగా లేదు సార్, ఇది స్టాండర్డ్ వన్ బై ఫోర్, ఇది స్టాండర్డ్. ఇది మనము దానికి పార్టీషన్ చేసుకుని మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు మనకి ఆర్డర్ పెడితే మా అన్ని పీసులు మేము సప్లై చేస్తాం సార్.
ఒకటికి నాలుగు అడుగులు.
అది
సో ఇది ఉన్నదే తీసుకుని పోవాలా లేదంటే ఆర్డర్ మనకి ఈ సైజులో కావాలా ఆ సైజులో కావాలా లోతు?
అలాగే లేదు సార్. ఎలా అంటే ఇది స్టాండర్డ్ సైజా
సో ఇది లోతు ఎంత ఉందండి? ఇది
సార్. అది డీప్ వన్ అడి ఒక అడి వస్తుంది సార్.
ఒక అడుగు లోతుకు వచ్చేసి ఒకటికి నాలుగు అడుగులు అనేది.
ఒక అవును సార్, అవును సార్, అవును సార్,
సో ఇవి కూడా మనకు కార్గోలో అనేది పంపించేస్తారండి.
అవును సార్, అవును సార్. ఇది అంతే సార్. మీకు ఇదేముంది, ఇది రీజనబుల్ రేట్లో మీకు చేయిస్తాం సార్. ఇది
సో ఫైనల్ గా ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా మనం ఆల్ ఇండియాలో పంపిస్తా ఉంటున్నారు.
సార్ ఆల్ ఇండియాలో మనం ఎక్కడ కావాలన్నా మేము ట్రాన్స్పోర్ట్ చేయిస్తాము. బట్ ఏమంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏమంటే కస్టమరే పే చేసుకోవాల్సి పడుతుంది. ఇది ఒకటే
చూసుకోవాలి.
చూసుకోవాలి.
సో మనకి ఇక్కడ ఓన్లీ మనకి షీట్కి ఎంత అవుతుందో ఖర్చు అమౌంట్ చెప్తారు. దాని తర్వాత మీకు ఇంత అమౌంట్ అని చెప్పిన తర్వాత మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా అవుతాయి. లేదు మీరు వచ్చి తీసుకుని పోయిపోయిన అయితే మీరు ఇక్కడికి వచ్చి తీసుకుని పోవచ్చు. సో నా వైపు నుంచి నమ్మకంగా చెప్పగలవా, నువ్వు చెప్పగలవా అలీ అంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి లైవ్లో చూసి ఈ వీడియో తీసుకునేసి వెళ్తున్నాను ఇప్పుడు. సో చాలా పెద్ద ఫ్యాక్టరీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే వేరే దగ్గర నుంచి కొని తీసుకుని వచ్చి మీకు అమ్మాలా అన్నప్పుడు మీరు అమౌంట్ వేసిన అమౌంట్ నాలుగు రోజులు స్టక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఆర్డర్ పెరిగిందంటే ఇక్కడ లేబర్ మీద కొద్దిగా ఒత్తిడి తెచ్చారంటే గంటల్లో బయటకు వచ్చేస్తుంది. అలాంటిది ఉంది ఇక్కడ. సో దీనికైతే మాత్రం నేను నమ్మకంగా చెప్పగలను, మీరు అమౌంట్ వేయవచ్చు.
సార్. మన కస్టమర్స్కి మేము ఒకటే చెప్పేది, మేము ఇది యాక్చువల్లీ ఈ కంపెనీ వచ్చేసి టెన్ ఇయర్స్ కంపెనీ ఇది. ఇది మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చి ఇది ఫోర్ ఇయర్స్ ఇంకా నడుస్తూ ఉంది మ్యాట్ అనేది. ఇది ఓన్ కన్స్ట్రక్షన్, ఓన్ బిల్డింగ్, అంతా ఓన్ ప్రాపర్టీ ఇది. మేము మా కస్టమర్స్కి మేము ఇంతే చెప్పగలం సార్.
సో చాలా సంతోషం నటరాజన్ బ్రదర్. మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ షార్ట్ వీడియోస్ కూడా ఎవరైనా మన సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు అంతా వాళ్ళు తీసుకున్న తర్వాత ఈ ఫలానా ఏరియాకి వెళ్తుంది, ఆ బిల్లు నెంబర్లు ఫోన్ నెంబర్లు ఏం అవసరం లేదు, ఇన్ని కొన్నారు ఇక్కడికి కార్గో చేస్తున్నాం అనేసి అలాంటి షార్ట్ వీడియోస్, లేదా ఇక్కడికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతోటి కొద్దిగా ఇన్ని కొన్నారనేసి అలాంటి వీడియోస్ కూడా పంపించండి.
ఓకే ఓకే,
మన సబ్స్క్రైబర్స్కి ఇంకొంతమందికి నమ్మకం కలగడానికి అవి కూడా చేద్దాం.
అలాగే సార్, అలాగే సార్.
మంచిదండి.